Madam, this side, madam.
हल्का नीचे नीचे मैम, नीचे. Your face is not looking back.
Okay madam.
Down చేయండి.
Okay madam.
నీటి మెల్లగా సార్.
లోపలికి లోపలికి.
అన్న వయసు కొంచెం పక్కకు అన్నా, సీనన్నా. తోస్తలే సార్, తోస్తలే సార్, తోస్తలే సార్. ఒక్క నిమిషం ఆగండి, లైన్లో ఉంది. నా ఫ్రేమ్లో ఎక్కడ ఉన్న ఫోన్ మరి డోర్ వేసండి, డోర్ అన్నా, లైవ్లో ఉండి డోర్ వేస్తారు, లైవ్లో ఉండి డోర్ వేస్తారు. కాదమ్మా, లోపలికి పోమని చెప్పినామమ్మా, లోపలికి పోమమ్మా. ఒక్కరు తీసుకుంటే అందరికి ఎట్లా వస్తుంది?
नहीं रे.
రాజ్యాంగం, భారత రాజ్యాంగం కల్పించిన అద్భుతమైన హక్కు, పాలకులని మనమే ఎన్నుకోగల ఓటు హక్కు. ఓటు ముందర
చాలు అసలు మేడం మేడం ముఖం కనపరాలి నాకు.
ఓటు ముందర ధనవంతుడైనా ఒకటే, పేదవాడైనా ఒకటే. ఓటు హక్కు. ఏమా యుద్ధం చేసుకుంటున్నారా?
मेरे को क्या बोला?
అరే ఎలాగరా?
అమ్మా, ఓటు సమానమైన హక్కు. అందుకోసం భారత రాజ్యాంగాన్ని మనమందరూ సలాం చేయాలి. ఓటు అన్నది పని అనుకోకుండా ఒక భాగ్యంగా, ఒక బాధ్యతగా ఇక్కడైతే కడప జిల్లా అభివృద్ధి కోసం, రాష్ట్రంలో అయితే రాష్ట్రంలో అభివృద్ధి కోసం, బంగారు భవిష్యత్తు కోసం అందరూ ఓటు వేయాలని, ఓటు హక్కు హక్కుని వినియోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా అందరినీ కోరు.
మేడం మేడం polling పోలింగ్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి గొడవ- గొడవలు జరుగుతున్నాయి కడప కడప జిల్లా వ్యాప్తంగా. దీనిపైన మీ అభిప్రాయం?
అటు ప్రొద్దుటూరు, మైదుకూరు, రైల్వే కోడూరు వంటి ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున దాడులు జరిగినటువంటి పరిస్థితి, రాళ్ల దాడులు, రక్తగాయాలు.
మైదుకూరు, ప్రొద్దుటూరు, కమలాపురం, రాజంపేట.
ఈసీ వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈసీకుంది, పోలీసులకుంది. దయచేసి ఏ ఒక్క పార్టీ సైడు తీసుకోకుండా నిస్వార్థంగా, ఇంపార్షియల్ గా అధికారులందరూ పనిచేయాలని, ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని, భారత రాజ్యాంగాన్ని గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది.
మేడం, పుల్లంపేట నియోజకవర్గంలో వైసీపీ నేతలు కొన్ని ఈవీఎంలు ధ్వంసం చేశారు పోలింగ్ బూత్ల దూరి. దీనిపైన మీరు
వెంటనే అక్కడున్న వైసీపీ అభ్యర్థిని బహిష్కరించాలి.
Thank you.